చైనాలోని తియంజిన్ వేదికగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సులో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనాలో పర్యటించనున్నారు. ఇందుకోసం ప్రధాని మోదీ ఆగస్టులో చైనాలో పర్యటించనున్నారు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సుకు మోదీ హాజరు కానున్నారని అధికార వర్గాల సమాచారం. ఇందుకోసం ఆగస్టు చివరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారంలో మోదీ చైనాకు వెళ్తారని తెలిపాయి. ఇక లడఖ్ సరిహద్దుల్లో చైనా, భారత్ సైనికుల మధ్య ఘర్షణల తర్వాత తొలిసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనాలో పర్యటించనున్నారు. తియంజిన్ సిటీలో ఆగస్టు ముప్పై ఒకటి నుంచి రెండు రోజుల పాటు ఎస్సీఓ సమ్మిట్ జరగనుంది. ఈ సమావేశంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, భారత్ తరపున ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తదితరులు పాల్గొననున్నారు. ఇక ఈ సదస్సు సందర్భంగా జిన్పింగ్తో ప్రధాని మోదీ చర్చలు జరపనున్నట్లు సమాచారం. ఇక ఇందులో పలు ద్వైపాక్షిక అంశాలతో పాటు సరిహద్దు సమస్యలపైన చర్చించనున్నారు. కాగా తొలిసారిగా రెండు వేల పదిహేనులో ప్రధాని హోదాలో మోదీ తొలిసారి బీజింగ్లో పర్యటించారు. ఆ తర్వాత కాలంలో ఇప్పటి వరకు మోదీ మొత్తం ఐదు సార్లు చైనాకు వెళ్లారు. రెండు వేల ఇరవైలో గల్వాన్ లోయలో ఇరు దేశాల సైనికుల మధ్య ఘర్షణ నెలకొంది. ఇరువైపుల సైనికులు చనిపోయారు. దీంతో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. అప్పటి నుంచి ప్రధాని మోదీ చైనాలో పర్యటించలేదు. తాజాగా భారత్ చైనాల మధ్య సంబంధాలను పునరుద్ధరించేందుకు చర్చలు జరుగుతున్నాయి. ఇక రెండు రోజుల క్రితం భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ బీజింగ్కు వెళ్లారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో భేటీ అయ్యారు. రెండు దేశాల మధ్య చోటు చేసుకున్న ఇటీవలి పరిణామాల గురించి చర్చించారు.